తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీ వంటి ధృత రాష్ట్ర కౌకేలలో దానిని త్వరగా గుర్తించాల్సిన బాధ్యత చంద్రబాబు పై ఉందని సిపిఎం నేత బివి రాఘవులు అభిప్రాయపడ్డారు నెల్లూరులో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులపై శ్వేత పత్రాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు అమరావతి రాజధానికి ఒక చట్ట భద్రత తీసుకుని రావాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని పన్నెండో తేదీన కొత్త ప్రభుత్వం ఏర్పడింది ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారే మాది ఎన్డిఏ ప్రభుత్వం అని చెప్పేసి పదే పదే చెప్పుకుంటున్నారు తమాషా ఏంటంటే అబ్జుల్యూట్ మెజారిటీ టూ థర్డ్స్ మెజారిటీ తెలుగుదేశం ప్రభుత్వానికి వచ్చినాయి ఇంకెవరి సహాయం లేకుండా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు జనసేన కలిపితే ఇంకా పెద్ద మెజారిటీ బీజేపీ కౌగిలు ఎటువంటిదంటే అంటే ధృతరాష్ట్ర కౌగిల్ లాంటిది దాని దగ్గరికి ఎవరు చేరితే నలిపి నాశనం చేస్తుంది అందుకని ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా ఈ అనుభవాల్ని వారు ఎంత తొందరగా గమనిస్తే ఆ పార్టీకి మంచిది ఎందుకంటే ఎక్కడ స్నేహంగా ఉండి ఎక్కడ ప్రభుత్వాల్లో ఉంటే బీజేపీ ఆర్ఎస్ఎస్లు చిన్న శక్తులైనప్పటికీ అక్కడ మత కలహాలని మత విద్వేషాలని రచ్చగొట్టి ఆ రకంగా ప్రజల మధ్య చీలికలు సృష్టించి ప్రాంతీయ పార్టీలను నాశనం చేయడం అనేది దాని అలవాటు ఈ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి ఏ గతిపెట్టిందో చూడండి బీఆర్ఎస్కి ఏ గతిపెట్టిందో చూడండి అలాగే ఆ పార్టీతో కలిసి ఇతర రాష్ట్రాల్లో కూడా స్నేహం చేసిన యూపీలో కానీ పంజాబ్లో కానీ ఇటువంటి చోట్ల ఆ పార్టీలకు ఎటువంటి పరిస్థితి వచ్చిందో చూస్తున్నాం శివసేనని ఏ రకంగా మొక్కలు చేసి ఆ రకంగా అక్కడ శరద్ పవార్ పార్టీని కూడా మొక్కలు చేసే రకంగా నాశనం చేసి వస్తున్నాం అందుకని అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జరగకూడదని మతోన్మాద శక్తులు పెరగకూడదని మేము కోరుకుంటున్నాం అది జరగాలంటే వైఎస్ఆర్పీ పరిస్థితి తెలుగుదేశం కూడా పట్టకుండా చూసుకోవాలి వాళ్ళు బీజేపీ మోదలో పడి దాని యొక్క ఈ విషకీల్లోకి పోకుండా చూసుకోవాలని చెప్పేసి మేము భావిస్తున్నాం అది ఎంత తొందరగా అది తెలుగుదేశం పార్టీ దాన్ని గమనిస్తే దానికే అంత మంచిది ఇక రెండవ విషయం నేను సోమశిల ప్రాజెక్టు వద్దకి మంత్రి వెళ్ళి అక్కడ యాప్రాన్ జరిగిన తీవ్రమైన నష్టాన్ని పరిశీలించి దానికి ఒక వంద కోట్లు పెట్టి వెంటనే దాన్ని బాగు చేస్తామని చెప్పేసి ప్రకటించారు ఈరోజు రాష్ట్రంలో ఒక సోమశిల పరిస్థితే కాదు మొత్తం ఇరిగేషన్ వ్యవస్థల పరిస్థితులన్నీ ధ్వంసమైపోయి ఉన్నాయి మీరు శ్రీకాకుళంలో ప్రారంభిస్తే జంజావితి ప్రాజెక్ట్ పరిస్థితి ఇప్పటి వరకు ఏం మెరుగ్ కాలేదు ఒరిస్సాతోటి ఉన్న తగాదాన్ని దాదాపు ఒక వెయ్యి ఎకరాలు భూమి దాని వివాదాన్ని కూడా పరిష్కారం చేయలేక దశాబ్దాల తరబడిది మొదలుంది ఇప్పటి వరకు వేరే ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి అనుకోవచ్చు ఇప్పుడు ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వమే ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు మరి ఎన్డీఏ ప్రభుత్వం అనుకుంటున్నారు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారు ఉన్నారు మూడు చోట్ల ఇట్లా స్నేహపూర్తి అయిన పార్టీలు ఉన్నప్పుడు ఆ జంజావతి సమస్యను పరిష్కారం చేయడం పెద్ద సమస్య కాదు దాన్ని చేయాల్సి ఉంటుంది అలాగే పోలవరం తీసుకోండి గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నాలుగు వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పేసి కాంట్రాక్టర్ని మార్చేశారు ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో వేల కోట్ల రూపాయల అవినీతి వృధా జరిగిందని చెప్పేసి మన వైట్ పేపర్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఈ కాంట్రాక్టర్ను మార్చడం వాటి నుంచి ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతిరడం మొత్తం అది కొట్టుకుపోవడం కాఫర్ డ్యామ్స్ అన్నింటిని అన్ని బలహీనపట్టడం అలాగే విద్యుత్తు ఉత్పత్తి కేంద్రం అది అమల్లోకి రాకపోవడం వీటన్నిటి వలన వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది అనేది వాస్తవం అలాగే వెలిగొండ ప్రాజెక్ట్ ఉంది ఒక టన్నెల్ పూర్తి అయిపోయింది ఇంకో టన్నెల్ ఒక వంద మీటర్లో అందుకని కొద్ది తక్కువ మాత్రమే పూర్తి కావాల్సి ఉంది దాన్ని కూడా జగన్ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది దానివల్ల కూడా వేల కోట్ల రూపాయలు వృధా అయిపోయిన పరిస్థితి ఉన్నది అందుకని నేను తెలుగుదేశం ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇప్పుడు అన్నింటిలోనూ వైట్ పేపర్లు ప్రకటిస్తున్నారు అవసరమైన వాటికి అవసరం లేని వాటికి అన్నిటికీ కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావడం అనేది మొత్తం రాష్ట్రంలో రైతాంగానికి చాలా ముఖ్యమైంది అందుకని ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నిటి మీద ఒక వైట్ పేపర్ ప్రకటించాలని ఇప్పటివరకు ప్రాజెక్ట్ ప్రాజెక్టు పురోగతి ఎందుకు ఆలస్యం అవుతుంది ఏం సమస్యలు దానికి ఎవరు బాధ్యులు అనేది స్పష్టంగా దాంట్లో ప్రకటించాలని తద్వారా ఈ తప్పులకి వాటన్నిటికీ బాధ్యులు ఎవరో నిర్ణయించి వారి మీద అవసరమైన రాజకీయ పార్టీ నాయకులైనా లేకపోతే అధికార బృందం ఎవరి బాధ్యులు యాక్షన్ తీసుకోవడానికి మీకు వచ్చేట్టుగా ఆ విచారణ జరిపించాలని ఈ సత్తరం ప్రాజెక్టులు పూర్తి చేసేదానికి అవసరమైన విధి విధానాలు రూపొందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అప్పుడు సోమశెలు కానీ వెలుగొండ కానీ పోలవరం కానీ ఇవన్నీ పూర్తయి రైతులకు న్యాయం జరుగుద్ది అది తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నాం చివరి విషయం ఏంటంటే ఇక్కడ మంత్రి నారాయణ గారు ఉన్నారు మున్సిపల్ శాఖ మంత్రి ఆయన రాజధానిని మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని చెప్పేసి ఆ మధ్య చెప్పారు రాజధాని వివాదం అంతా మనకు తెలుసు మొత్తం దాన్ని ఈ రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండానే అంతకుముందు తెలుగుదేశం ఆ తర్వాత జగన్ కారణమయ్యారు చంద్రబాబు గారు ప్రాజెక్ట్ని అమరావతి ప్రాజెక్ట్ని తను ఉన్న ఐదు సంవత్సరాలని పూర్తి చేయక ఆయన జగన్కి అవకాశం ఇచ్చాడు అవకాశం తీసుకుని జగన్ అసలు అమరావతి రాజధానే లేకుండా చేశాడు ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు అధికారానికి వచ్చాడు కాబట్టి గతంలో చేసిన పొరపాటును చేయకుండా ఆయన పరిపాలనా హయాంలోనే దాన్ని పూర్తి చేసి ఇంకొకరు ఎవరు వచ్చినా కానీ దాన్ని మార్పు చేయడానికి సాధ్యంగానే పరిస్థితి సృష్టించాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుకంటే ఆయన ప్రకటనలు చూస్తే మళ్ళీ సింగపూరు మళ్ళీ మాయాజలం అంతా ముప్పై ఐదు సంవత్సరాలకి రాజధాని ఏం చేస్తానో ప్రకటిస్తున్నాడు కనపడుతుంది ముప్పై సంవత్సరాలు మర్చిపోదాం ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేద్దామనేది ఆలోచన చేద్దాం ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలనకు అవసరమైన ముఖ్యమైన హంగులన్నింటినీ ఏర్పాటు చేసుకుని ఇక మళ్ళీ ఎవరు వచ్చినా కానీ దాన్ని కాదనలేని స్థితి దాని నుంచి మారలేని స్థితిని సృష్టించాలని అందుకని ఈ ఐదేళ్ల లోపనే ఇంకా వారు నారాయణ గారు మూడేళ్ళు అన్నారు మూడేళ్ళు అయితే సంతోషం ఈ ఐదేళ్ల లోపనే అది దాన్ని పూర్తి చేసి చేయాలని చెప్పేసి కోరుతున్నాం మరొకటి కోరుతున్నాం ఏంటంటే ఒక చట్టం కూడా తీసుకురావాలి పకడ్బందీ అయిన చట్టం ఇంకొకరు వచ్చి దాన్ని మార్పు చేయడానికి సాధ్యంగానే రాజధాని ఖచ్చితంగా అమరావతిలోనే కొనసాగే పథలో దానికి చట్టబద్ధత కల్పించే పథలో వచ్చే శాసనసభలో చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం